హలో, రేపు వెంకటేశ్వర స్వామి కళ్యాణం చేస్తున్నాం అనమాట. సో అందుకే కొబ్బరి ఇట్లా డెకరేషన్ చేస్తారు కదా, కొబ్బరి బొండం, అది డెకరేషన్ చేస్తున్నాం. ఇంట్లో ఉండే ఈ మినిమల్ కలర్స్ అన్ని యూజ్ చేసి డెకరేషన్ చేస్తున్నాం. సింపుల్గా ఇట్లా శ్రీనివాస కళ్యాణం అని రాసిన. యాక్చువల్లీ టైం లేదు. టైం ఎంత అవుతుంది తెలుసా? ఇప్పుడు ఆల్మోస్ట్ 1 అవుతుంది అనుకుంటా.
నాకు ప్రేరణ.
టైం రాత్రి మిడ్ నైట్ 1 అవుతుంది.
మంచిగా.
మళ్ళీ పొద్దున్నే కళ్యాణం. మేము షాపింగ్కి వెళ్ళాం అనమాట. సో టైం లేకుండే, ఇప్పుడు టైం ఉంటే ఇప్పుడు చేస్తాం.
కూడా ఉంటాయి కదా. అవతల పర్సన్ ఎంత పని చేయాలన్నా కూడా ఒక తగులుతూ ఉంటుంది లోపల కొంచెం.
మీరు కూడా మా కళ్యాణం చూసేయండి. పడుకోండి, మేము కూడా పడుకుంటాం. రేపు మార్నింగ్ కళ్యాణంలో కలుసుకుందాం. Bye.
Good morning అందరికీ. సో కళ్యాణం కోసం మేము జీలకర్ర బెల్లం అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాము. సో వెంకటేశ్వర స్వామికి, ఇంకా పద్మావతి అమ్మవారికి అండ్ గోదాదేవికి అనమాట. సో నేను మమ్మీ ఇద్దరం కలిసి మార్నింగ్ మంచిగా రెడీ అయిపోయి జీలకర్ర బెల్లం అయితే మంచిగా దంచుతున్నాము. ఇంట్లో నుంచే తీసుకెళ్ళాలి కదా. అండ్ ఇప్పుడు టెంపుల్కి వెళ్ళడానికి అయితే మేము రెడీగా ఉన్నాము. సుజిత్ కోసం వెయిటింగ్ అనమాట. సో ఆయన వస్తే ఇంకా టెంపుల్కి స్టార్ట్ అయిపోతాము. సో నా sari details, jewellery details, blouse details అన్నీ నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. యాక్చువల్లీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం అని వెంకటేశ్వర స్వామిది అట్లాంటి పెండెంట్ ఉన్న కంటిహారం అయితే వేసుకున్నాను అనమాట. అండ్ మేము టెంపుల్కి వచ్చేసాము. నా బిడ్డ చూడండి ఎంత మంచిగా గుంజీలు తీస్తుందో వినాయకుడి దగ్గర. సో మా ఇంటి దగ్గర కళ్యాణం చాలా ఫేమస్ అనమాట. చాలామంది ఎవ్రీ సాటర్డే చేయించుకుంటారు. ఇక మేము కూడా ఎప్పుడో అనుకుందాం చేయించుకుందామని, ఇంక ఇప్పుడు సెట్ అయింది. అండ్ నా బ్లౌజ్ చూసారు కదా, వెనకాల కొల్హాపూర్ మహాలక్ష్మి ఉంది కదా, ఆ అమ్మవారిది పెయింటింగ్ అనమాట. ఈ పెయింటింగ్ నేనే వేసుకున్నా. సో యాక్చువల్గా నేను వినాయక చవితి అప్పుడు ఇట్లనే నా బిడ్డ ఒక డ్రెస్ పైన వినాయకుడిని పెయింటింగ్ వేసిన అనమాట. అది మంచిగా వచ్చే వరకు సో నేను కూడా నా పట్టు బ్లౌజ్కి ఏదైనా వేసుకుందాము అని నేనే ఓన్గా అట్లా కొల్హాపూర్ మహాలక్ష్మి అమ్మవారిది వేద్దామని థాట్ వచ్చింది. ఇక వెంటనే అట్లా పెయింటింగ్ వేసేసిన. ఇంకా బ్లౌజ్ డిజైన్ క్లియర్గా చూపిస్తా. సో ఇక్కడైతే ఇంకా తలంబ్రాల కోసం అండ్ ఓడిబియ్యం కోసం ప్రిపరేషన్ అయితే అవుతుంది. సో అన్నీ పంతులు గారు కలిపి పెట్టుకోమని చెప్పారనమాట. యాక్చువల్లీ చాలామందిని పిలుచుకోవచ్చు మన నియర్ అండ్ డియర్ అందరినీ. బట్ ఏంటంటే మా అత్తయ్య కొంచెం సిక్ ఉన్నారనమాట, తను హాస్పిటలైజ్ అయ్యి ఉన్నారు. సో ఈ టైంలో మేము ఇంకా అందరినీ పిలవలేం కదా, ఇంకా తను హెల్త్ కొంచెం మంచిగా ఉండి సెట్ అయిపోవాలి అని చెప్పి ఇంకా మేమేమే ఇంకా కళ్యాణం అయితే జరిపించుకున్నాము. బట్ టెంపుల్కి చాలామంది వస్తారు. మేము లిటరల్లీ జూలై ఎండింగ్ బుక్ చేసుకుంటే నాకు సెప్టెంబర్ ఎండింగ్లో దొరికింది టికెట్. అండ్ యా, అమ్మవారి పెయింటింగ్ అయితే ఇట్లా వచ్చిందనమాట. ఎలా అనిపించింది? బాగుంది కదా. అసలు ఏం సతాయించలేదు, నీట్గా పెయింటింగ్ వచ్చింది తెలుసు, ఒకటేసారి మంచిగా వచ్చింది. అండ్ అమ్మవారు అండ్ లక్ష్మీదేవి అంటే నిండుగా ఉండాలని నేను ఫుల్ నగలన్నీ అట్లా అతికిచ్చేసిన అనమాట. కుందన్స్, బీడ్స్, కాసులు అన్నీ తెచ్చి డిజైన్ చేసిన. చాలా హ్యాపీ అనిపించింది నాకు. యాక్చువల్లీ నేను కట్టుకున్న శారీ వచ్చేసి మమ్మీ వాళ్ళు మా గృహప్రవేశం అప్పుడు పెట్టినారనమాట ఆ శారీ. సో ఇంకా శారీ ఎప్పుడెప్పుడు కట్టాలి కట్టాలి అని ఎదురు చూసినా నాకు అయితేనే లేదు. సో ఫైనల్లీ నాకు ఇంకా వెంకటేశ్వర స్వామి కళ్యాణం రోజు కట్టడం అయితే అయింది. అండ్ ఇక్కడ కళ్యాణం కోసం డెకరేషన్ చేస్తున్నారు. సో డెకరేషన్ చాలా బాగా చేసినారు కదా, మేము వెళ్ళిన టైంకి స్టార్ట్ చేశారనమాట డెకరేషన్. ఇప్పుడు ఇంకా బాజా భజంత్రీలతోటి మేమైతే ఇంకా గుడిలోకి వస్తున్నాము, మీరు కూడా చూసేయండి.
ఆ ముందుకు వెళ్ళిపో.
స్వామివారి పూలు, పళ్ళు, తలంబ్రాలు, కొబ్బరికాయలు, ఓడి బియ్యం అన్నీ తీసుకొని వచ్చేసినాం మంచిగా బాజా భజంత్రులతోటి. ఇప్పుడైతే వెంకటేశ్వర స్వామి దగ్గర మాకైతే అర్చన చేపిస్తున్నారు అనమాట. ఇంకొకసారి అర్చన అయిపోయిందంటే ఇంకా కళ్యాణం స్టార్ట్ చేసేస్తారు. సో కళ్యాణం స్టార్ట్ అయ్యే వరకు లైక్ 12:30 అట్లా అయిందనమాట. నిత్య కళ్యాణం వస్తుంది ఈ వెంకటేశ్వర స్వామి అయితే. ఎవ్రీ సాటర్డే ఎంతమంది జనాలు వస్తారు తెలుసా, ఆయన ఎంత పవర్ఫుల్ అయితే వస్తారు చెప్పండి. అండ్ ఇవే ఉత్సవ విగ్రహాలు అనమాట, కళ్యాణ విగ్రహాలు ఇవన్నీ. సో చూడండి ఎంత బాగా అలంకరించినారో, మంచిగా పూల జడలు కూడా వేసినారు అమ్మవార్లకి. చాలా అంటే చాలా బాగా డెకరేట్ చేస్తారు, ఎక్కడ కాంప్రమైజ్ కారు. నిజంగా కళ్యాణం అంటే కళ్యాణం లాగా చేస్తారనమాట, ఏదో సామూహికంగా కాకుండా మంచిగా అనిపిస్తుంది కళ్యాణం. అందుకే మాకు జూలైలో బుక్ చేసుకుంటే మాకు సెప్టెంబర్ ఎండింగ్ దొరికిందంటేనే మీరు అర్థం చేసుకోండి ఎంత డిమాండ్ ఉంటుందో వెంకటేశ్వర స్వామి టెంపుల్లో కళ్యాణం అంటే. అండ్ జనాలు కూడా చాలామంది వస్తారు. అండ్ ఎవ్రీ సాటర్డే కంపల్సరీ కళ్యాణం, అన్నదానం ఎవరో ఒకరు చేపిస్తూనే ఉంటారు అనమాట. ఇంకా ఈ భాగ్యం దొరికింది, అదృష్టం అనుకున్నాం మేమైతే. అండ్ యాక్చువల్గా అందరు చుట్టాలందరినీ పిలిచుంటే చాలా బాగుంటుండే, బట్ చెప్పాను కదా కొంచెం అత్తయ్యకి హెల్త్ బాగాలేదని. అండ్ మేము ఇంకా అట్లా కూడా అనుకున్నాం, ఇట్లా కళ్యాణం చేపించడం వల్ల అయినా కొద్దిగా దేవుడు మంచి చేస్తాడు అని చెప్పి మనం కంపల్సరీ చేసుకోవాలి కళ్యాణం, ఆల్రెడీ బుక్ చేసుకున్నాం కదా అని ఇంకా చేయించుకున్నాము. మేమైతే వీలైనప్పుడల్లా తిరుపతిలో కూడా వెంకటేశ్వర స్వామి కళ్యాణం చేయించుకుంటూనే ఉంటాము. అండ్ మా ఇంటి దైవం కూడా వెంకటేశ్వర స్వామి అన్నమాట. సో అట్లా కూడా నిత్యము ఆయనకి ఏదో ఒకటి చేస్తూనే ఉంటాం మేము. అండ్ నా బిడ్డకి కూడా అన్నప్రసన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్ అని అయిందనమాట. అట్లా కూడా ఈ టెంపుల్ నాకు కొంచెం సెంటిమెంట్.
అండ్ ఆ స్కూల్కి వెళ్ళిన ఫస్ట్ డే కూడా వెంకటేశ్వర స్వామి బ్లెస్సింగ్స్ తీసుకొని వెళ్ళింది. సో అట్లా ఈ టెంపుల్ ఒక కైండ్ ఆఫ్ సెంటిమెంట్ నాకు. అండ్ మా తమ్ముడు కూడా కెనడా వెళ్ళే ముందు కూడా నేను మొక్కుపించిన అనమాట, వీసా రావాలని ఇక్కడ ఈ టెంపుల్లో మొక్కుకో, 108 ప్రదక్షిణాలు చెయ్యు అని చెప్పి. సో అట్లా చిన్నప్పటి నుంచి మాకు ఇది చాలా అటాచ్డ్ అనమాట ఈ టెంపుల్. చాలామంది ఈ టెంపుల్లో 108 ప్రదక్షిణాలు చేస్తా అనుకుంటే కంపల్సరీ వాళ్ళ కోరికలు అయితే తీరుతాయి, అంత పవర్ఫుల్. సో నేను కూడా ఒకసారి చేసిన, ఇంకొకసారి చేసేది బాకీ ఉంది, ఎప్పుడు చేస్తానో ఏమో చూడాలి. సో ఇప్పుడైతే కళ్యాణం స్టార్ట్ అయిపోయింది. ఇంకా నేను వాయిస్ ఓవర్ ఇవ్వను, కొంచెం మీరు కూడా ఆ కళ్యాణం మంచిగా చూసి మొక్కుకోండి.
భగవాన్ పురాణ పురుష.
సో స్వామివారికి అమ్మవారికి జీలకర్ర బెల్లం సమర్పించేటువంటి కార్యక్రమం. గోవింద గోవింద శ్రీమన్నారాయణ.
విద్మహే విష్ణుపత్ని ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
జనాలను చూడండి ఎంతమంది వచ్చారో. ఎవ్రీ సాటర్డే ఇంతే తెలుసా, చాలామంది జనాలు వచ్చి ఘనంగా జరిపిస్తారు ఆయన కళ్యాణం అయితే.
అనయా ధ్యాన ఆవాహనాయ షోడశోపచార పూజయా మాంగళ్య
స్వామివారి ద్వారా అమ్మవారికి మంగళసూత్ర ధారణ కార్యక్రమాన్ని తెలియజేస్తున్నాం.
కళ్యాణ వెంకటరమణ గోవింద.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద కళ్యాణ వెంకటరమణ గోవింద గోవింద గోవింద. గట్టిగా చేతులు గోవింద గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ. తర్వాత కార్యక్రమం, ఆఖరి కార్యక్రమం. గోవింద గోవింద. బ్రహ్మాండంగా చేస్తున్నారు. ఇంకా ఇంకా బాగా చేస్తున్నారు. ఇంకొకళ్ళు ఎవరన్నా? గోవింద. ఒక్క ఇక్కడే. గోవింద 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 గోవింద
ఇప్పుడు స్వామివారికి నైవేద్యం పెట్టాలన్నమాట. సో అందుకే అన్నీ సిద్ధం చేస్తున్నారు.
నారాయణ. ఒక్కసారి మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య స్వామివారికి హారతి, తర్వాత మంత్రపుష్పము, పుష్పాల గోత్రం
సో చూడండి, మా శ్రీనివాసుని కళ్యాణం అయితే సక్సెస్ఫుల్గా చాలా గ్రాండ్గా మంచిగా అయింది. అండ్ ఇప్పుడు అన్నప్రసాదం టైం కదా, జనాలు చూడండి ఎంతమంది వచ్చారో. అండ్ అక్కడ అందరూ మాట్లాడుతుండే లైక్ ఎవ్రీ సాటర్డే కంటే కూడా ఈ సాటర్డే జనాలు చాలా వచ్చారు అని మాకు చాలా హ్యాపీ అనిపించింది. లైక్ మేము మా దగ్గర వాళ్ళని చుట్టాలను ఎవ్వరిని పిలుచుకోలేము కదా, లైక్ అత్తయ్య కొంచెం హెల్త్ బాగాలేక కూడా ఎవరిని పిలవడానికి మాకు ఛాన్స్ దొరకలేదు. అండ్ ఎట్లా అవుతుందో ఏమో అని మాకు ఆ రోజు వరకు టెన్షన్ ఉండే. ఇంకా వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదంతోనైతే సక్సెస్ఫుల్గా అయిపోయింది. కానీ మేము లిటరల్లీ ముందు రోజు వరకు కూడా టెన్షన్ పడుతూనే ఉన్నాము, మనం ఇట్లా బుక్ చేసుకున్నామో ఎట్లా చేసుకుంటామో ఏందో అని చెప్పి. బట్ వేరే అందరు జనాలు వచ్చే వరకు చాలా హ్యాపీ అనిపించింది. సో ఇది అనమాట టుడేస్ వ్లాగ్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please don't forget to like, share and subscribe to my channel.